సార్, సినిమా ఇండస్ట్రీకి పట్టిన పైరసీ భూతం పోయినట్టేనా?
పోదమ్మా. పైరసీ, డిజిటల్ పైరసీ అనేది it's like cancer. క్యాన్సర్కి ఎన్నిసార్లు ట్రీట్మెంట్ వచ్చి అప్పటికప్పుడు చేస్తుంటాం. ఇట్లా దీనికి అన్నిసార్లు ట్రీట్మెంట్ వస్తూనే ఉంటుంది, లైఫ్ లాంగ్ ఉంటుంది. It's a changing phase. ఎప్పటికప్పుడు మనం అప్గ్రేడ్ అయ్యి దాన్ని కంట్రోల్ చేసుకుంటూ వెళ్ళాలి.
అంటే ibomma రవికి ఎలాంటి శిక్ష పడితే బాగుంటుంది?
అది చెప్పలేమమ్మా, ఇంకా ఎంక్వైరీ ఉంది, పెండింగ్ ఉంది. దాన్ని బట్టి ఏమేమి కేసులు పెడుతుంది దాన్ని బట్టి శిక్ష ఉంటుంది. ఎందుకంటే మన ఇండియన్ లా కూడా స్ట్రిక్ట్గా మారాల్సిన అవసరం ఉంది. ఇప్పుడిప్పుడే మారుస్తున్నారు. సెంట్రల్ గవర్నమెంట్ కూడా, ఐఎన్బి మినిస్ట్రీ కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారు కాబట్టి it will definitely work.
ఇంకా ibomma పైరసీ వెబ్సైట్లు కాకుండా ఇంకా వేరే పైరసీ వెబ్సైట్లు ఉన్నాయి.
చాలా ఉన్నాయి, ఉన్నాయి, ఉన్నాయి. అంతకుముందు సేమ్ వే, ప్రొసీజర్ సేమే.
వాటిని ఎలా గుర్తిస్తాం?
ఇప్పుడు కొంచెం అప్రమత్తంగా ఉంటారు కాబట్టి ఇంకా కొంచెం కష్టపడాల్సి వస్తుంది, అంతే. Thanks.
Sir, cinema ఇండస్ట్రీకి పట్టిన పైరసీ భూతం పోయినట్టేనా?
పోదమ్మా. పైరసీ, డిజిటల్ పైరసీ అనేది it's like cancer. క్యాన్సర్కి ఎన్నిసార్లు ట్రీట్మెంట్ వచ్చి అప్పటికప్పుడు చేస్తుంటాం. ఇట్లా దీనికి అన్నిసార్లు ట్రీట్మెంట్ వస్తూనే ఉంటుంది, లైఫ్ లాంగ్ ఉంటుంది. It's a changing phase. ఎప్పటికప్పుడు మనం అప్గ్రేడ్ అయ్యి దాన్ని కంట్రోల్ చేసుకుంటూ వెళ్ళాలి.
అంటే ibomma రవికి ఎలాంటి శిక్ష పడితే బాగుంటుంది?
అది చెప్పలేమమ్మా, ఇంకా ఎంక్వైరీ ఉంది, పెండింగ్ ఉంది. దాన్ని బట్టి ఏమేమి కేసులు పెడుతుంది దాన్ని బట్టి శిక్ష ఉంటుంది. ఎందుకంటే మన ఇండియన్ లా కూడా స్ట్రిక్ట్గా మారాల్సిన అవసరం ఉంది. ఇప్పుడిప్పుడే మారుస్తున్నారు. సెంట్రల్ గవర్నమెంట్ కూడా, ఐఎన్బి మినిస్ట్రీ కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారు కాబట్టి it will definitely work.
ఇంకా ibomma పైరసీ వెబ్సైట్లు కాకుండా ఇంకా వేరే పైరసీ వెబ్సైట్లు ఉన్నాయి.
చాలా ఉన్నాయి, ఉన్నాయి, ఉన్నాయి. అంతకుముందు సేమ్ వే, ప్రొసీజర్ సేమే.
వాటిని ఎలా గుర్తిస్తాం?
ఇప్పుడు కొంచెం అప్రమత్తంగా ఉంటారు కాబట్టి ఇంకా కొంచెం కష్టపడాల్సి వస్తుంది, అంతే. Thanks.